తెలుగుదేశం, బీజేపీ కూటమి ప్రభుత్వాన్ని ఇవాళ ప్రజలందరూ కూడా ఎన్నుకున్నారు. ఆ ఎన్నుకున్న ప్రభుత్వంలో కార్మిక సంక్షేమం కోసం అనేక కార్యక్రమాలు జరుగు చేస్తున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్ కూడా మళ్ళీ పునఃప్రారంభించి వృద్ధి చేసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా సబ్సిడీ మీద మీకు పరికరాలు, ఆధునికమైనటువంటి పరికరాలు పది శాతం మీరు చెల్లిస్తే సరిపోతుంది. మీకు ఈ అధ్యక్షులు వారు చెప్పారు, మీరు స్థలాన్ని కూడా సేకరించుకున్నాం, దాని భవన నిర్మాణానికి మేము కృషి చేస్తున్నామని కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ ఉన్న షోరూమ్లు ఉన్నాయి, వాళ్ళందరూ కూడా ఈ భవన నిర్మాణానికి అందరూ సహకరిస్తారు. అలాగే పట్టణంలో ఉన్న ప్రముఖుల దగ్గర కూడా మీరు డొనేషన్ అడిగితే తప్పనిసరిగా వారు కూడా చేయూత ఇవ్వడానికి ముందుకు వస్తారు. అందులో ఏమాత్రం.
అలాగే సెక్రటరీ కింతాడ శ్రీనివాసరావు గారు, కృష్ణమోహన్ గారు, అలాగే మన గౌరవ అధ్యక్షులు అందరూ కూడా సత్కరిస్తున్నారు. మీరు ఒకసారి చప్పట్లు కొడితే బాగుంటుంది మరి. అలాగే మన యొక్క లేబర్ ఆఫీసర్ వెంకటేశ్వర గారు మన మధ్యలో ఉన్నారు.
ప్రైవేట్ ఎలక్ట్రికల్ వర్కర్స్ అసోసియేషన్ అధ్యక్షులు అంబాల శ్రీనివాసరావు నా పేరు. మా ప్రైవేట్ ఎలక్ట్రికల్ కార్మికులు అందరూ కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఐదు లక్షల మంది ఎలక్ట్రిషియన్ డే ఉత్సవం చేసుకున్నాం, పండగ చేసుకున్నాం. మేము అందరం కూడా అసంఘటిత రంగ కార్మికులుగా జీవిస్తున్న మా కార్మికులందరికీ కూడా గుర్తింపు రావాలని ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ ఎలక్ట్రికల్ వర్కర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రాష్ట్రం అంతటా కూడా ఈరోజు మా ప్రైవేట్ ఎలక్ట్రికల్ కార్మికులందరూ సెలవు సెలవు దినంగా ప్రకటించుకొని ఈ రోజు అందరూ కూడా ఈ మంచి కార్యక్రమం చేసుకున్నాం. మీ అందరం కూడా ది భీమవరం మరియు మండల ప్రైవేట్ ఎలక్ట్రికల్ అసోసియేషన్ కి ఈ రోజు జై భవానీ ఎలక్ట్రికల్ షాప్ వారు ఆధ్వర్యంలో, వారు సౌజన్యంతో, వారిచ్చే ప్రోత్సాహంతో ఈ రోజుని ఈ సుమారుగా ఒక ఐదు వందల మందితో మేము ఈ రోజుని ఛాంబర్ ఆఫ్ కామర్స్ లో మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం. దానికి జై భవానీ భవానీ ఎలక్ట్రికల్ షాప్ వారికి యూనియన్ తరఫు ధన్యవాదాలు తెలియజేసుకున్నా. అలాగే.
భీమవరం మరియు మండలంలో electrical plumber workers welfare association ఈ రోజు జనవరి ఇరవై ఏడు ఎలక్ట్రీషియన్ డే కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతుంది ఛాంబర్ ఆఫ్ కామర్స్ లో. దానికి మా ఎలక్ట్రీషియన్ సోదరులు హాజరవడం జరిగింది. ఈ ఎలక్ట్రీషియన్ డే అనేది పద్దెనిమిది వందల ఎనభై జనవరి ఇరవై ఏడున థామస్ ఆల్వా ఎడిసన్ గారు ప్రపంచాన్ని వెలుగునిచ్చిన రోజు కాబట్టి ఈ రోజున మేము ఈ కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది. మాతో పాటు పదమూడు జిల్లాల్లో కూడాను మన ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఈ ఈ కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది. ఎలక్ట్రీషియన్ కార్యక్రమం మన రాష్ట్రమే కాకుండా మిగిలిన నాలుగు రాష్ట్రాల్లో కూడా ఇదే రోజు ఈ కార్యక్రమం జరుపుకుంటుంది. దీన్ని ఎలక్ట్రీషియన్ డేని ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ ఎలక్ట్రికల్ వర్కర్స్ అసోసియేషన్ వారు నేషనల్ ఎలక్ట్రీషియన్ డేగా ప్రకటించడం జరిగింది. మన మన ఆంధ్రప్రదేశ్ కాకుండా కేరళ, అలాగే తమిళనాడు, కర్ణాటక, అలాగే తెలంగాణ రాష్ట్రాల్లో కూడా ఇదే రోజున ఐదు లక్షల మందితో ఎలక్ట్రిషన్ డే జరుపుకుంటున్నాం. మరి మా ఎలక్ట్రికల్ సోదరులందరికీ భీమవరం ఎలక్ట్రికల్ యూనియన్ తరఫున ఎలక్ట్రిషన్ డే శుభాకాంక్షలు తెలియజేయబోతున్నాం. భీమవరం ఎలక్ట్రికల్ యూనియన్ జనరల్ సెక్రటరీ, నా పేరు కె కృష్ణమోహన్.
మరొకసారి చప్పట్లు అయ్యా.